ICC Champions Trophy India New Zealand final match ఫ్రీగా ఎక్కడ చూడొచ్చు? ఒకవేళ వర్షం పడితే ట్రోఫీ ఎవరికి దక్కుతుంది? ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ 2025లో వరుసగా అన్ని మ్యాచ్లు గెలిచి ఫైనల్కి చేరింది టీమిండియా. దుబాయ్ వేదికగా ఫైనల్ మ్యాచ్ ఆడనుంది. న్యూజిలాండ్తో జరిగే ఈ మ్యాచ్ కోసం క్రికెట్ అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మార్చి 9వ తేదీ జరిగే ఈ మ్యాచ్ కోసం ఇప్పటికే సర్వం సిద్ధమైంది. ఈ నేపథ్యంలో ఫైనల్ మ్యాచ్ను ఉచితంగా ఎక్కడ చూడొచ్చు? ఒకవేళ ఆదివారం వర్షం పడితే ఏం జరుగుతుంది? లాంటి విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్ మ్యాచ్ కోసం క్రికెట్ అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఆస్ట్రేలియాను ఓడించి టీమిండియా దక్షిణాఫ్రికాపై భారీ విజయాన్ని నమోదు చేసుకుని న్యూజిలాండ్ ఫైనల్కు చేరుకున్నాయి. దీంతో ఫైనల్ మ్యాచ్లో ఎవరు గెలుస్తారన్న ఉత్కంఠ అంతటా నెలకొంది. ఆదివారం మధ్యాహ్నం 2 గంటలకు ఫైనల్ మ్యాచ్ ప్రారంభం కానుంది. కాగా ఈ మ్యాచ్ను స్టార్ స్పోర్ట్స్లో ఉచితంగా చూసే అవకాశం కల్పించారు. అయితే ఓటీటీలో చూడాలంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రిప్షన్ ఉండాల్సిందే. నిజానికి అంతకుముందు జియో సినిమాలో ఉచితంగా మ్యాచ్ చూసే అవకాశం ఉండేది. అయితే జియో ప్లస్ డిస్నీ ప్లస్ హాట్స్టార్ విలీనమై జియో స్టార్గా మారిన తర్వాత ఉచిత సేవలకు ఫుల్ స్టాప్ పడింది. దీంతో ఓటీటీలో మ్యాచ్ చూడాలంటే ఖచ్చితంగా డబ్బులు చెల్లించాల్సిన పరిస్థితి. అయితే మ్యాచ్ను ఉచితంగా వీక్షించే అవకాశం కూడా ఉంది. అది ఎలా అంటే, ఇందుకోసం మీకు యాక్టివ్ ఇంటర్నెట్ ప్లాన్ ఉంటే చాలు. ముందుగా వెబ్ బ్రౌజర్లోకి వెళ్ళి firstball.in అని టైప్ చేయాలి. ఆ తర్వాత మొదట కనిపించే ఆప్షన్ను క్లిక్ చేయాలి. వెంటనే ఏ ఏ మ్యాచ్లు లైవ్లో ఉన్నాయో కనిపిస్తుంది. వాచ్ అనే ఆప్షన్పై క్లిక్ చేస్తే చాలు, ఎలాంటి సబ్స్క్రిప్షన్ లేకుండా ఉచితంగా మ్యాచ్లను చూడొచ్చు. అయితే ఇందులో మధ్య మధ్యలో యాడ్స్ వస్తుంటాయి. ఫ్రీగా యాడ్స్ లేకుండా చూసేందుకు మరో ఆప్షన్ ఉంది. ఇందుకోసం ప్లే స్టోర్ నుంచి క్రిస్ 5 TV అనే యాప్ను డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇందులో ఎలాంటి యాడ్స్ లేకుండా మ్యాచ్ను ఫ్రీగా చూడొచ్చు. మరి వర్షం పడితే ట్రోఫీ ఎవరికి? మ్యాచ్ జరిగే సమయంలో వర్షం పడితే ఎలా అనే సందేహం రావడం సర్వసాధారణం. అందులోనూ ఫైనల్ మ్యాచ్ కావడంతో ఆసక్తి మరింత ఎక్కువగా ఉంటుంది. అయితే ప్రస్తుతం వాతావరణ శాఖ అధికారుల అంచనాల ప్రకారం దుబాయ్లో ఆదివారం వర్షం పడే అవకాశమే లేదు. ఒకవేళ వర్షం కురిస్తే ఏం జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఐసీసీ నిబంధనల ప్రకారం భారత్ న్యూజిలాండ్ మధ్య జరిగే ఫైనల్ మ్యాచ్ సమయంలో వర్షం పడితే రిజర్వ్ డే ఏర్పాటు చేసుకునే నిబంధన ఉంది. దీనిలో ఆట మొదటి రోజు ఆగిపోయిన చోటు నుంచి రెండో రోజు ఆట ప్రారంభమవుతుంది. ఒకవేళ DLS ఆధారంగా ఫలితాన్ని ప్రకటించాలంటే మ్యాచ్లో కనీసం 25 ఓవర్లు పడాల్సి ఉంటుంది. ఒకవేళ మ్యాచ్ టై అయితే సూపర్ ఓవర్కు అవకాశం కల్పిస్తారనే విషయం తెలిసిందే. మరి ఆదివారం జరిగే ఫైనల్ మ్యాచ్లో ఏం జరగనుంది, ఎలాంటి వండర్స్ క్రియేట్ కానున్నాయో తెలియాలంటే మరికొన్ని గంటలు వేచి చూడాల్సిందే.